ఖమ్మంలో ఫుడ్ సేఫ్టీ అధికారులం అంటూ బెదిరింపులకు పాల్పడుతున్న కేటుగాళ్లను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కొత్తగూడెం జిల్లా సీతారాంపురం గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు ఒక గ్రూప్గా ఏర్పడి హోటల్స్ లో తనిఖీ చేసినట్లు నటించారు. దీంతో వారి గుట్టు రట్టయింది. నగరంలోని మమతా రోడ్లోని ఒక హోటల్కు వెళ్లిన నలుగురు వ్యక్తులు కిచెన్లోకి వెళ్లి ఆహార పదార్థాలు పరిశీలించారు. సాకులు చెప్పి 2 లక్షల రూపాయలు ఇస్తే వదిలేస్తామంటూ డిమాండ్ చేశారు. అనుమానం వచ్చిన యజమాని జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్కు సమాచారం అందించాడు. ఫుడ్ ఇన్స్పెక్టర్ సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఆ నలుగురు వ్యక్తులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఖమ్మంలో ఫుడ్ సేఫ్టీ అధికారులం అంటూ బెదిరింపులకు పాల్పడుతున్న కేటుగాళ్లను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కొత్తగూడెం జిల్లా సీతారాంపురం గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు ఒక గ్రూప్ గా ఏర్పడి హోటల్స్ లో తనిఖీ చేసినట్లు నటించారు. దీంతో వారి గుట్టు రట్టయింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, వీళ్లు ఎవరు? ఇంతకు ముందు కూడా ఇలాంటి చేయడం జరిగిందా వాళ్ళు?
యాశీల, గత కొంతకాలంగా ఖమ్మంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు తనిఖీలు కంటిన్యూ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నకిలీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు అలచల్ చేయడం చర్చకు దారితీస్తుంది. khammam నగరంలోని మమతా రోడ్ లో ఉన్న కింగ్ దర్బార్ హోటల్ యజమానిని బెదిరించారు నలుగురు నకిలీ ఫుడ్ ఇన్స్పెక్టర్లుగా వచ్చిన వాళ్ళు. కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవపల్లి మండలంలోని సీతారాంపురం గ్రామానికి చెందిన గుగులోతు మోహన్, బానోతు రామస్వామి, సపావతి యువరాజు, ఆజ్మీర్ యువరాజు అనే నలుగురు వ్యక్తులు కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి దాదాపు హోటల్ యజమాని 2 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో అచ్చం ఫుడ్ ఇన్స్పెక్టర్ లాగే అక్కడ ఉన్నటువంటి కిచెన్ లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలను చూడటం, వాటిని వీడియోలు తీయటం ద్వారా యజమానికి అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా వీళ్ళ బిహేవియర్ మీద అనుమానం వచ్చింది. దీంతో వెంటనే అసలైనటువంటి జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ కు కాల్ చేసి సంప్రదించడంతో వీళ్ళు నకిలీ అని తెలిసింది. దీంతో వాళ్ళ నలుగురిని కూడా అక్కడే సిబ్బంది అక్కడే మాట్లాడుతూ వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే రెడీ హ్యాండెడ్ గా పట్టుకుని అర్బన్ పోలీస్ స్టేషన్ కి అయితే తరలించారు. కేసు నమోదు చేసిన పోలీసులు అయితే ప్రస్తుతం వాళ్ళకి సంబంధించి ఎంక్వైరీ చేస్తున్నారు. గతంలో కూడా ఏమైనా ఇట్లాంటివి చేశారా లేదా ఇంకా ఎక్కడెక్కడ తిరిగారు దానిపై పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ల పేరుతో ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే తమకు సమాచారం ఇవ్వాలని ఫుడ్ ఇన్స్పెక్టర్ కు సంబంధించిన కిరణ్ అనే అధికారి ఇప్పటికే తెలియజేసిన పరిస్థితి అయితే పోతుంది. అయితే అచ్చం ఫుడ్ ఇన్స్పెక్టర్ లాగే మాట్లాడడం, అచ్చం ఫుడ్ ఇన్స్పెక్టర్ లాగే తనిఖీలు చేయడంపై కూడా సర్వత్రా షాక్ గురవుతున్నారు. జిల్లాలో ఇంకా ఎన్ని హోటల్స్ కి వీళ్ళు తిరిగారు అన్న దానిపై కూడా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. శీల,
ఈ ఘటన బయటకు వచ్చిన తర్వాత వీళ్ల బాధితులు ఏమైనా కంప్లైంట్స్ ఇస్తున్నారా? మా దగ్గర కూడా ఇలాగే చేశారని?
ఇంతవరకు అయితే ఇంకా బయటికి రాలేదు. యాక్చువల్ గా ఇతను కూడా హోటల్ యజమాని అతనితో బేరసారాలు కూడా మాట్లాడిన సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్ లాగా నలుగురు వ్యక్తులు రావడం, కిచెన్ లోకి వెళ్ళి చెక్ చేయడం, వీడియోలు తీసిన తర్వాత ఆ డిమాండ్ డబ్బులు డిమాండ్ చేయడం, ఆ తర్వాత వాళ్ళతో బేరసారాలు చేసిన నేపథ్యంలో ఒక సిబ్బందికి సంబంధించిన ఒక అక్కడ ఉన్నటువంటి వర్కరు ఫుడ్ ఇన్స్పెక్టర్ కు, అసలైన ఫుడ్ ఇన్స్పెక్టర్ కు సమాచారం ఇవ్వడంతో తెలిసింది. లేకుంటే ఇది కూడా ఒక సెటిల్మెంట్ అయ్యేదని చెప్పేసి చర్చ కూడా నడుస్తుంది. ఇంతవరకు అయితే దీనికి సంబంధించిన హోటల్స్ ఎక్కడెక్కడ వీళ్ళు తిరిగారన్న దానిపై పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక్కడ.
Right, thank you Ravikiran.